శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషంలో భాగంగా గురు మంత్రాన్ని తెలుపుతున్న వారు వేముల రాజేశ్వరరావు పురోహితులు. ప్రత్యక్ష ప్రసారంలో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 11వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు గురువారం. ఈరోజు పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువులో ఉన్నాం. ఈరోజు శుక్లపక్షంలో పంచమి తిథి ఉదయం 10 గంటల 3 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు గురువారం. ఈరోజు పుబ్బా నక్షత్రము మనకు మధ్యాహ్నం 1 గంట 4 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు ప్రారంభమై 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 6 గంటలకు ప్రారంభమై 7 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము రాత్రి 9 గంటల 11 నిమిషాలు ప్రారంభమై రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము ఉదయం 10 గంటలకు ప్రారంభమై 10 గంటల 48 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి మనకు దుర్ముహూర్తం మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలు ప్రారంభమై 3 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు శుభ సమయం ఉదయం 9 గంటల 15 నిమిషాలు ప్రారంభమై 9 గంటల 40 నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు గురువుకు సంబంధించినటువంటి గురు స్తోత్రాన్ని విన్న, గురు పారాయణం చేసిన ఆ గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మనం సహజంగా గురు మంత్రాన్ని మనం వినబోతున్నాం. ఇది అందరూ కూడా తెలిసిన గురు మంత్రం కాబట్టి అందరూ కూడా చెప్పుకోవచ్చు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు గురువందనం చేసిన, గురువును స్మరించిన, గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాలు విన్న సర్వ శుభాలు జరుగుతాయని తెలియజేస్తున్నాం. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.